Telugu సినిమాల్లో ఎన్నో ఏళ్ల నుంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అద్భుతమైన పాత్రలు పోషించారు ప్రగతి గారు. జీవితంలో నేనంటూ ఏదో ఒకటి సాధించాలని వెయిట్ లిఫ్టింగ్ని స్టార్ట్ చేశారు ప్రగతి గారు. వెయిట్ లిఫ్టింగ్ మొదలుపెట్టినప్పటి నుంచి ఎంతో మంది నుంచి నెగిటివ్ కామెంట్స్ ఎదుర్కొన్నారు ప్రగతి గారు. అన్ని అవాంతరాల్ని ఛేదించి ఏషియన్ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ టర్కీలో జరిగిన టోర్నమెంట్లో పాల్గొని ఇండియాకి సిల్వర్ మెడల్ తెచ్చిపెట్టారు ప్రగతి. ఎంతో ఆనందంగా, ఎమోషనల్గా తన బ్యూటిఫుల్ జర్నీని మనతో పంచుకున్నారు ప్రగతి గారు.
చేసినప్పుడు చాలామంది కింద నీకు ఈ వయసులో అవసరమా? జిమ్కి జిమ్ బట్టలే వేసుకోవాలండి. నేను చీర కట్టుకును, చుడిదార్ వేసుకుని చేయలేను. ఫస్ట్ నాకు డౌట్ వచ్చింది, ఏమైనా తప్పు చేస్తున్నామా, ఇంత దరిద్రంగా తిడుతున్నారే, ఇంత అసహ్యంగా ఫీల్ చేస్తున్నారే, నేను ఏమైనా తప్పు చేస్తున్నానా? ఎదిగిన కూతురు ఉంది, ఆ పిల్ల స్కూల్కి వెళ్తుంది, కాలేజ్కి వెళ్తుంది, ఆ పిల్లకి ఫ్రెండ్స్ ఉన్నారు, ఇంత మాటలు అనేది బాధపడ్డా స్టార్టింగ్లో. సరే ఓకే, ఆ బాధని ఆన్సర్గా ఈరోజు అందరికీ వచ్చింది అనుకుంటాను. ఎవడెవడైతే ఈ వయసులో అవసరమా అన్న ప్రతి ఒక్కడికి ఇదే అండి నా answer. This is my answer. And కోరుకునేది ఒకటే, ఏది ఇవ్వకపోయినా కొంచెం మర్యాద ఇవ్వండి please. We deserve respect, please respect us also.
Pragathi గారి ఇన్స్పిరేషనల్ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ టు సినిమా పిచ్చి.